హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మనం ప్రతి వారం కూడా మనం మజాహర్ అన్న దగ్గరికి అయితే వచ్చేస్తాం అనమాట. ఫామ్ దగ్గరికి అయితే ఈ రోజు కూడా వచ్చేసాం. అన్న దగ్గరికి వచ్చి అయితే మనకి ఇరవై పుంజులు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట ఈ వారం. ఓకే అన్న, ఇప్పుడు అయితే డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అన్న, ఎన్ని పుంజులు ఉన్నాయన్నా మొత్తం?
నా హాయ్ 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 అన్న ఇరవై పుంజులు ఇరవై పెట్టలు దాకున్నాయన్న.
పెట్టలేని ఉన్నాయా?
ఇరవై పెట్టలు దాకున్నాను.
ఇరవై పెట్టలాగా ఉన్నాయా? ఓకేనా, పుంజులు వచ్చి
పెట్టలు అయితే మన వీడియోలు తీయలేమన్నా, మీరు కావాలని నేను ఫోన్ చేసి పర్సనల్గా వాట్సాప్ పెడతాను
ఓకేనా, పెట్టలు వచ్చి అయితే మీకు కావాలంటే పర్సనల్గా వీడియో కాల్ గట్రా చేస్తే పెడతానని చెప్తున్నారన్న అన్న వచ్చి అయితే. ఓకేనా, దీనికోసం అయితే అడిగి తెలుసుకుందాం.
అన్న. నల్లబొట్లు సేతు అన్న రంగు వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. తూర్పు క్రాస్ అనేది వచ్చేటప్పటికి అన్న ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది? ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వచ్చేది మనకి ఏడు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట.
మన దగ్గర మూడు వేల కానీ స్టార్ట్ అవుతాను, త్రీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాను.
త్రీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు.
అవునా, ఎండింగ్ ఏడు వేలు లాస్ట్ లాస్ట్
ఎంత ఎండింగ్ ఎంత ఉందన్న? ఏడు ఏడు వేల దాకా లాస్ట్. ఓకేనా, చూస్తున్నారు కదా, త్రీ థౌసండ్ స్టార్ట్ అయ్యి సెవెన్ థౌసండ్ అనేది అయితే ఎండింగ్ అని చెప్తున్నారు అనమాట. ఓకేనా, ఓకేనా, మనం ఇంకో పుంజ అయితే వచ్చింది, దీనికోసం అడిగి తెలుసుకుందాం. దీనికోసం చెప్పా,
అన్న ఇది మైలా కక్కిరాగ లేదా కోడి కక్కిరి కూడా వచ్చిన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న?
మంచి హైట్ అన్న, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్న ఇది?
అన్న ఏడు వేలు చెప్తున్నా అన్న ఫైనల్ గా, ఏడు వేలు సెవెన్ థౌసండ్ పడుతుంది అన్న.
ఫైనల్ ప్రైస్ వచ్చి సెవెన్ థౌసండ్ అన్న. ఓకే అన్న, ఓకేనా, ఈ పుంజు కోసం చెప్పా,
అన్న పచ్చకాకిలోకి వస్తుంది అన్న. ఇది మెట్టవాటం క్రాస్ అన్న, పెరుగుకి మెట్టవాటకు వచ్చింది అన్న. ఇది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మంచి పొడుగు ముక్కు, నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న, హెవీ బాడీ అన్న, సంవత్సరం వయసు ఉంటుంది, మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత పడుతుంది అనేది పేజ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నర ఫైనల్కి ఇస్తాను,
ఓకేనా, ప్రైస్ వచ్చేది మనం సెవెన్ థౌసండ్ చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఓకేనా, ఈ పుంజు గురించి చెప్పా,
అన్న గడుమైల అన్న రంగు వచ్చేటప్పటికి ఇది కూడా మెట్టవాటంలో పడింది అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి టైట్ బాడీ అన్న.
ఇది ఎంత పడుతుందన్నా?
అన్న ఆ ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్.
తూర్పులో పడింది అన్న, తూర్పు క్రాస్
తూర్పులో పడింది అన్న. అలాగే కొంచెం అడ్రస్ కూడా చెప్తావు, ఇది ఈ ఫామ్ అడ్రస్,
అన్న. మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న, బస్ స్టాండ్ ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఐదారు కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న.
ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉందో.
ట్రాన్స్పోర్ట్ బస్సు అని అవైలబుల్ ఉంటే అంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, దీనికోసం చెప్పవా,
ఓకేనా అన్న. మైలా కోడి కక్కిర అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. ఇది కూడా మంచి వాటం ఉంటుంది అన్న, మైలా కోడి కక్కిర అన్న.
ఇది ఎంత పడుతుందన్న?
ఏడున్నర చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్ ఇస్తాను, హెవీ బాడీ పుంజు అన్న.
ఓకే అన్న, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సెవెన్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు సింగ్ అయితే చాలా బాగుంది అనమాట అనేది. ఓకేనా, దీనికోసం చెప్పా,
ఇది వచ్చేటప్పుడు కాకి డ్యాగ్ అన్న, కోడి డ్యాగ్ కూడా వచ్చిన ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట.
అవునా
ఓకే అన్న, ఓకేనా, దీనికోసం చెప్పా?
అబ్రాస్ మైల అనేది మంచి వాటర్లో ఉన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పదహారు నెలలు వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది
అబ్రాస్ మైల మంచి వాటర్ ఉందన్న.
ఇది ఎంత పడుతుందన్నా?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్ ఇస్తుంది దీన్ని కూడా.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకే అన్న.
ఓకే
ఓకేనా, దీనికోసం చెప్పా?
అన్న. కాకి నెమలి పూలలోకి వస్తుంది అన్న. ఇది కాకి పూల కూడా వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
మసర్ కళ్ళు మసర్ కాళ్ళు అన్న.
ఓకే అన్న.
ఓకేనా
ఓకేనా, దీనికోసం చెప్పా?
అన్న. పశ్చిమ గల కాకి నెమలి అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పద్నాలుగు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ తోకన్న. కోడి నెమలి కూడా అనొచ్చన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ఇది కూడా వచ్చేది మనం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. ఆరు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
అవునా
పుంజు సంఖ్య అయితే చాలా బాగుంది. అన్న దగ్గరికి వచ్చేది ఈ వారం మనకి ఇరవై పెట్టలు అలాగే ఇరవై పుంజులు అయితే ఉన్నాయన్నమాట అన్న. పెట్టలు అనేవి అయితే మనకి ఫ్రేమ్లు అనేది రావు. అన్న దగ్గరికి అయితే మీరు కాల్ చేశారంటే డైరెక్ట్ అనేది అయితే చూపిస్తామని చెప్తున్నారు. అలాగే మీకు ఈ పుంజు నచ్చిందంటే కనుక అన్నని మీరు ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే కింద అన్న నెంబర్ అయితే టైటిల్ అనేది ఉంటుంది అన్న. ఈ మీ ఈ పుంజు కనిపిస్తున్న పుంజుకి ఇప్పుడు మీరు ఫోటో తీసి అన్నకి వాట్సాప్ చేశారంటే అన్న అయితే మీరు దాని గురించి అయితే అన్ని డీటెయిల్స్ అనేది చెప్తారనమాట. ఓకే అన్న. ఓకే అన్న, ఈ పుంజు గురించి అయితే తెలుసుకుందాం అన్న. దీనికోసం చెప్పా?
కక్కిరన్న, కోడి కక్కిర అనేది నల్ల కక్కిర అనొచ్చు, కోడి కక్కిర అనొచ్చు. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీ అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్ ఇచ్చేస్తాను.
ఓకే అన్న, ఇది కూడా మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట. మనం ఇప్పుడు దాకా చూసిన పుంజులు వచ్చేది మనకి ఆరు వేలలో చాలా పుంజులు అయితే ఉన్నాయన్నమాట అన్న. అవి కూడా చాలా బాగున్నాయి అనమాట ఒక్కొక్క పుంజు వచ్చేసి అయితే. ఓకే అన్న, దీనికోసం చెప్పా?
నా రసంగి, నల్లకట్ట రసంగి అనొచ్చు. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పద్నాలుగు నెలలు వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. లైట్ గా వాటం ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది అన్న ప్రైస్?
అన్న నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలకి ఫైనల్కి ఇస్తాను దీన్ని
ఓకే, ఇది వచ్చి అయితే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. ఫోర్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
ఫైనల్.
ఓకే అన్న. ఓకే అన్న, దీనికోసం చెప్పా?
అబ్రాస్ అనేది ఎర్ర అబ్రాస్ అని వస్తుంది. ఒక ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది అన్న. పద పదకొండు పన్నెండు సారీ పదమూడు నెలలు అట్లా వయసు ఉంటుంది అన్న. మూడు కిలోల లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు మూడుకే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేది మనం ఫోర్ థౌసండ్ అని చెప్తున్నారు. త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
ఫైనల్ ఇచ్చేస్తాను.
ఓకే అన్న. ఓకే అన్న, దీనికోసం చెప్పా?
కక్కిర అనేది తెల్ల కక్కిర అని వచ్చిన తోకలు సజ్జలో ఉన్నాయి, తోకలు వస్తున్నాయి. తోకలు ఒక పక్క రెక్కల సజ్జలో ఉన్నాయి వస్తా ఉంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పదకొండు నెలలు పట్టా పిల్లే, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజు, మంచి లాంగ్ బాడీ. మీకు తోకలు వచ్చేస్తే నెంబర్ వన్ కనిపిస్తుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న మనకి?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట.
Five thousand five hundred
Five thousand five hundred అనేది. ఓకే అన్న,
ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తా దీనికి ఒక్కదానికి ఆఫర్ ఆఫర్
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే అన్న, ఇప్పుడు చూస్తున్న పుంజు వచ్చేది మనం five thousand five hundred price వచ్చేసి ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఫ్రీ అని చెప్తున్నారన్న ఈ పుంజుకి వచ్చేసి అయితే. ఓకే అన్న. ఓకే అన్న, దీనికోసం చెప్పా?
అన్న. కాకిడాగ అన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసులో, సంవత్సరం లోపల వయసు ఉంటుంది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే అన్న.
ఓకేనా, దీనికోసం చెప్పా.
కోడి కక్కిర ఏడు లింగాల పట్టిడ అనేది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
ఆరు వేలు చెప్తున్నాను, ఐదు వేలకే ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే సిక్స్ థౌసండ్ అని చెప్తున్నారు. లాస్ట్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు సంఖ్య అయితే చాలా బాగుంది అనేది. ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న డాగ పూల అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేల మూడు వందలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న విడికాల పుంజ అనేది మైలాల్లోకి వస్తుంది. తోకలు సజ్జలో ఉన్నాయన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఫోర్ థౌసండ్ చెప్తున్నారు. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట. ఓకే అన్న.
ఓకే
ఓకే అన్న, దీనికోసం చెప్పా.
అన్న. ఇది కక్కిర అనేది ఎర్ర కక్కిర అనేది తెల్ల కక్కిర కూడా వచ్చింద. ఇరవై మూడు దాకా హైట్ ఉంది. మంచి బొంగు పట్టా పిల్లన. ఒక పదకొండు నెలలు వయసు ఉంటుంది. మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం, పొడుగు ముక్కన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే ఫోర్ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి త్రీ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఓకే అన్న.
అవునా అన్న. ఆల్రెడీ టూ టైం విన్నర్ అనేది కోటి ఒక కోటి లక్షకి కొట్టింది అన్నది. కోటి కోటి యాభై లక్షలు కొట్టింది అన్నది.
ఓకేనా, మనం వీటి గురించి అయితే అడిగి తెలుసుకుందాం. వీటి గురించి చెప్పా.
అన్న గడ్డు మైలన్న, రెండు డబుల్ బాడీ పిల్లలన్న. మంచి బొంగులు, మంచి వాటాలు ఉంటాయన్న. పొడుగు ముక్కులు, ఒక ఆరు నెలలు వయసు ఉంటాయన్న.
ఇది ఎంత పడుతుందన్న ప్రైస్?
అన్న నాలుగు ఐదున్నర చెప్తున్నా, నాలుగున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా,
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు అనమాట.
ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే అన్న.